ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతీ సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దశాదృశ్య దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరము తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మనస్తత్వము, ఆలోచన విధానము, యోగము, నక్షత్రము, స్థానబలము. చిత్తా నక్షత్రము 3, 4 పాదములనగా, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా, విశాఖ నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా కలిస్తేనే తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో 11, ఖర్చులో 5, రాజపూజిత 2, అవమానాలు 2. అంటే 10 మంది మనల్ని ప్రేమిస్తున్నారనుకోండి, 10 మంది మనల్ని చెడుగా చూస్తుంటారు. కాబట్టి మనం ఎంత మంచిగా చేసినా మన మీద గౌరవార్థం అనేది ఉండదు. ఎందువల్ల అంటే ఈ తులరాశి వాళ్ళు ఎదుటివాడు బాగుండాలి, వాళ్ళ మనస్తత్వాన్ని వీళ్ళు గ్రహించి వీళ్ళ పనులు కూడా పక్కన పెట్టుకొని వాళ్ళ కష్టాలకి, నష్టాలకి, ఇబ్బందులకి, హాస్పిటల్కి, కుటుంబానికి ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ కష్టపడుతుంటారు. కానీ ఎన్ని రోజులు చేసినా కూడా వాళ్ళని అలాగే యూజ్ చేసుకుంటుంటారు బంధువుమిత్రులు. ఈ రోజు మనకి హెల్ప్ చేశాడు మనవోడు అన్న ఒక ప్రేమ అభిమానం అనేది ఉండదు. ఎందువల్ల అంటే పెడితే పెళ్ళి కోరతారు, మనం పెట్టుకోకుండా ఉంటే సావు కోరతారు. అదేవిధంగా ఇలా జాతక యోగంలో చూసుకుంటే బంధువు మిత్రులతో వీళ్ళకి కొన్ని విరోధాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. బంధువు మిత్రులతో కొన్ని సికాకులు, ఇబ్బందులు, లేనిపోయిన మాటలు, లేనిపోయిన సికాకులు, ఎన్నో రోజుల నుంచి సంపాదించుకున్న కొన్ని ఆస్తులు అవి వ్యర్థం కావటం, లేనిపోయిన ఆటల్లోకి పోవటం, లేదు మన జోజాలకి పోవటం, దాంట్లో కొంచెం తాగటానికంటే తాగుడు డ్రింకింగ్ పోవటం, అవి తాగటం, ఇంట్లో లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటం, మంచిగా పోయి చెడుగు తెచ్చుకోవటం, ఇలాంటి సమస్యలు కొన్ని ఇలా జాతకంలో కనబడుతున్నాయి. వీళ్ళకి మరి కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా ఉండేట్టుకైతే ఇలా జీవితంలో మంచిగుంటుంది. ఏది జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే ఇలా జీవితం అధోగతి, అంటే వీళ్ళ జీవితాన్ని తొక్కేస్తారు. ఎందువల్ల అంటే వీళ్ళు ఎదుటివాడు బాగుండాలని అనుకుంటారు, ఎదుటివాడిని ఇబ్బంది పడాలని అనుకోరు. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఈ తులరాశి వాళ్ళు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి అద్భుతమైన విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు అద్భుతంగా జరగాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా అది భాగంగా అభివృద్ధిగా వచ్చే యోగం కనబడుతుంది. మరి అవకాశాలు, గుర్తింపులు కూడా వీళ్ళకి మంచి మంచి అవకాశాలు కూడా వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా వైవాహిక జీవితంలో కూడా అద్భుతమైన విజయాలు ఉన్నాయి. ఎన్నో రోజుల నుంచి ఇలా ప్రేమ బంధం దూరమైంది కూడా, ప్రేమించిన వాళ్ళు కూడా వీళ్ళకి దూరమైన వాళ్ళు కూడా మళ్ళీ దగ్గరికి అయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మరి వైవాహిక జీవితం అనగా భార్యాభర్తల మధ్యలో ఇడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకోవాల్సింది. కోర్టు సమస్యలు కానీ, బిజినెస్ సమస్యలు కానీ, కుటుంబంలో భూమి సమస్యలు కానీ, అన్నదమ్ముల సమస్యలు కానీ తీరిపోయి ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఒక కుదురుగా నిలబడాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో కొన్ని పెట్టుబడులు, కొన్ని బిజినెస్లు అంటే కొన్ని షేర్ మార్కెట్ లాంటివి చేయాల్సిన కొన్ని ఉన్నాయి. అది వీళ్ళకి ఈ నెల 16 తారీఖు నుంచి మంచి అద్భుతమైన విజయాలు ఇలా జాతకంలో కొన్ని రాబోతున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా పూజించాల్సింది శ్రీ కనకదుర్గ అమ్మవారు. శ్రీ అమ్మవారు కనకదుర్గ అమ్మవారిని వీళ్ళు పూజించినట్టుగైతే వీళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. మైండు, మనసు, ఆలోచన విధానం బాగుంటుంది. లక్ష్మి కలిసి వస్తుంది. ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధిగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి ముందుకు రావాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు వీళ్ళకి 100% అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు టయాలు అనుకూలంగా లేని దాని వలన మైండు, మనసు, ఆలోచన ఇంకో రకంగా పోతుంది. కాబట్టి ఆ విధంగా పోకోకుండా మంచిగా ఉండాలి అంటే ఇలా జాతక యోగంలో కూడా మెయిన్గా ఆ అమ్మవారిని వీళ్ళు పూజించేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఇంకొక అమ్మవారిని పూజించాల్సి వస్తుంది. శ్రీ అమ్మవారిని కనకదుర్గ అమ్మవారిని పూజిన 9 వారాలు పూజ చేసిన తర్వాత వీళ్ళు శ్రీ వైష్ణవిదేవిని పూజించాలి. శ్రీ వైష్ణవిదేవిని పూజించినట్టుగైతే వీళ్ళకి అష్ట కష్టాలన్నీ తొలగిపోతాయి. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది. ఏ వ్యాపారం పెట్టినా, ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యవసాయం చేసినా అభివృద్ధి అనేది వస్తుంది. కాబట్టి ఎన్నో సమస్యలతో మీరు సతమతం అవుతున్నారా? మీ కుటుంబంలో కానీ, మీ ఇంట్లో కానీ, మీ ఆఫీసులో కానీ, మీ కుటుంబంలో కానీ కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము దానికి చూసి పరిష్కరించి అంజనం వేసి చూసి మేము చెప్పగలుగుతాము. ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.